ఈరోజు వైశాఖ శుద్ధ పాడ్యమి నుంచి ప్రారంభమై పంచమి రోజు, ఐదవ రోజు తవళం శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవ రథము ప్రారంభం కానున్నది. మరి కొద్దిసేపట్లో ప్రారంభం కానున్నది. ఈ ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ ఉత్సవాలకు చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ కలిసి చాలా దిగ్విజయంగా పాల్గొంటారు. ఈ స్వామి యొక్క చరిత్ర చెప్పడానికి చాలా గొప్పగా ఉన్నది. పాపాగ్ని నది ఒడ్డున వెలిసినటువంటి స్వామి స్వయంభూ ఆంజనేయ స్వామిగా పేరు కలిగినటువంటి ఈ ఆంజనేయ స్వామిని ఎంతోమంది భక్తులు మనోభావాలకు ఇబ్బంది లేకుండా వారి వారి కోరికలు వారి తగినట్టు స్వామివారి తీరుస్తూ స్వామివారి నిత్యము పూజ కార్యక్రమాలు జరుగుతాయి. మరియు ప్రతి శనివారం రోజు అభిషేకము, ఆకుపూజ కార్యక్రమం జరుగుతాయి. అదే మాదిరి హనుమాన్ జయంతి మరియు ఉత్సవాలు, శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతాయి. సంవత్సరానికి ఒకసారి వైశాఖ శుద్ధ పాడ్యమి రోజు ఈ బ్రహ్మోత్సవాలు వార్షికోత్సవ కార్యక్రమంగా జరుగుతుంది. ఎద్దుల పరస, పశువుల పరస, తిరునాల ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఇటువంటి కార్యక్రమానికి ఈ పరసకు ఈతూరి నూతనంగా ఎన్నికైనటువంటి చైర్మన్ ఈశ్వరెడ్డి గారు ఇప్పుడు మాట్లాడతారు.
2025 కొత్తగా నేను చైర్మన్ అయినాను. ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా గ్రామ ప్రజలు అందరూ సహకరిస్తున్నారు. దేవుని కార్యక్రమం బాగా జరుగుతుంది.